జై మార్కండేయ.
శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణమునకు శుభ సమయములు 17 బుధవారం ఏప్రిల్ 2024 ఉదయం 11 గంటల 3 నిమిషముల నుంచి మధ్యాహ్నం 1 గంట 38 నిమిషముల వరకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామము సకల పాపహరము మోక్షప్రదము. ఓం నమో నారాయణాయ అను అష్టాక్షరి మంత్రము నుంచి ర అనే బీజాక్షరము, ఓం నమః శివాయ అను పంచాక్షరి మంత్రము నుండి మా అనే బీజాక్షరములచే రామనామము ఏర్పడినది. నిరంతరము రామనామమును స్మరించినట్లయితే పంచాక్షరి మంత్రాన్ని అష్టాక్షరి మంత్రాన్ని ఏకకాలమున జపించిన ఫలితాన్ని పొందుతారు. శ్రీ సీతారాముని కళ్యాణము చూసినను జరిపించినను వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకానాం సమస్త సన్మంగళాని భవంతు. 17 ఏప్రిల్ 2024 బుధవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 47 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 11 నిమిషములకు. తిథి నవమి సాయంత్రం 5 గంటల 26 నిమిషముల వరకు, తదుపరి దశమి. నక్షత్రం పుష్యమి ఉదయం 7 గంటల 40 నిమిషముల వరకు, తదుపరి అశ్లేష. కరణం కౌలువ సాయంత్రం 5 గంటల 26 నిమిషముల వరకు. యోగం శూలం రాత్రి 1 గంట 49 నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 25 నిమిషముల నుంచి 4 గంటల 8 నిమిషముల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.